మాట్లాడండి.
రావాలని ఈ సందర్భంగా కోరుకుంటా.
ఉత్తరాంధ్ర జీవనాడి విశాఖ ఉక్కు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకుండా ఉత్తరాంధ్ర అభివృద్ధి లేదు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అంతకన్నా లేదు. వేదిక మీద ఉన్న రాజకీయ నాయకులు కానీ, ఇక్కడ మాట్లాడే మా మిత్రులు కానీ విషయాన్ని పక్కదోవ పట్టించకుండా చూసినట్టయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి ఏంటంటే మనం చూస్తా ఉన్నాం. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెద్దలు చెప్తా ఉన్నారు, భయపెట్టి బతుకుతా ఉన్నారు, అమ్మేస్తామని చెప్పేసి కేంద్ర cabinet committee on economic affairs 2021 జనవరి 27వ తారీఖు నిర్ణయం చేసింది. ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటూ ఈ రోజు వరకు ఒక ప్రకటన చేయలేదు. పార్లమెంట్లో ప్రశ్నలు అడిగితే ఉపయోగం ఏముంది? ప్రశ్నలు అడిగే క్వశ్చన్లకి ఆన్సర్లు మేము చెప్పగలం ఇక్కడి నుంచి, పార్లమెంట్ అక్కర్లేదు దానికి. అమ్ముతానని చెప్పి పార్లమెంట్లో నిర్ణయం చేసిన బీజేపీ అమ్మట్లని చెప్పి పార్లమెంట్లో నిర్ణయం చేసిందా? చేయలేదు. 1150 రోజుల పోరాట కమిటీని పోరాటం చేస్తా ఉన్నాం. దేనికోసం అంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం. ఈ ప్రాంత అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా విశాఖ ఉక్కు ఇప్పుడు కనీసం రా మెటీరియల్ కూడా ఇవ్వకుండా అడ్డుకుంటా ఉన్నారు. విజయనగరం జిల్లాలో ఉన్న గర్భం మైన్స్ రెన్యువల్ చేయమని చెప్పేసి 200 మంది పోయి విజయనగరం కలెక్టరేట్ ధర్నా చేశాం. ఇది మా దిక్కుమాల పరిస్థితి.
ఓకే,
రైల్వే రేకులు ఏమని అడుగుతా ఉన్నాం, రేకులు లేవు. కోళ్ళు ఏమని అడుగుతున్నాం, కోళ్ళు లేదు. ప్రభుత్వం దగ్గర ఎన్ఎండీసీ ఐరన్ ఓర్ ఏమన్నా, ఐరన్ ఓర్ లేదు. ఇవి ఇస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 50,000 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ తీసుకొస్తా ఉంది. 50,000 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ తీసుకొస్తే 9,000 కోట్ల రూపాయలు పన్నులు కడుతుంది ఈ ప్రభుత్వానికి. పన్నులు వచ్చే కంపెనీని అమ్మేస్తా ఉంది, చంపేస్తానంటా ఉంది. కాబట్టి 1,00,000 మందికి డైరెక్ట్ గా ఉపాధి ఇచ్చే కంపెనీని చంపొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అమ్మొద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
రైట్ రైట్.
ఈ రాజకీయ పార్టీలు దానికి అనుగుణంగా ఓటేస్తే రేపు అల్లకల్లోలం అయిపోద్ది విశాఖపట్నం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జెన్యున్ గా మంచి సమస్యల్ని ప్రస్తావించారు. Thank you సోదరా.
right.
తర్వాత.